హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము ఏ దేవునికైనా ప్రసాదంగా నివేదించుకునే తీపి పొంగలి, స్వీట్ పొంగల్ ఎలా తయారు చేసుకోవాలి, ఈజీగా అండ్ క్విక్గా అయిపోవడానికి ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దామండి. ముందుగా మనము స్వీట్ పొంగల్ తయారు చేసుకోవడానికి ఒక కప్పు బియ్య బియ్యం అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఈ కప్పు బియ్యంని శుభ్రంగా కడుక్కొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాము. ఈ బియ్యంలోకి మనము కొంచెం సగ్గు బియ్యం యాడ్ చేసుకుందాము. ఒక half litre milk packet full cream మిల్క్ని add చేసుకుందాము. ఇలా పాలు యాడ్ చేసుకున్నాక ఒకసారి ఇట్లా కలదిప్పుకొని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇలా పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి నిదానంగా. ఇప్పుడు ఒక కప్పు రైస్లోకి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. నేను ఒక కప్పు బెల్లాన్ని ఒక కప్పు బెల్లాన్ని ఇట్లా కొంచెం నీ వాటర్ పోసి బెల్లం రసం తీసుకున్నాను. బెల్లం కూడా డైరెక్ట్గా వేసుకోవచ్చు, ఎందుకంటే దీంట్లో నలకలు ఏమన్నా ఉన్నా మనం వడకట్టి తీసుకోవచ్చు. అందుకని బెల్లం రసాన్ని వాడుతున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు పొంగు వచ్చేదాకా మరగనివ్వాలి. ఇలా పొంగలి పొంగు వస్తున్నప్పుడే మనము సిమ్ములో పెట్టుకోవాలండి. సిమ్ములో పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడు బాగా మెత్తగా ఉడుకుతుంది. ఈ నీరు మొత్తం ఇనికిందాక మనము ఉడికించుకుందాము. ఇదిగోండి, మనకి పొంగల్ అయితే ఇప్పుడు హాఫ్ ఉడికింది. ఇంకా కొంచెం నీరుంది. ఈ పాలు కూడా ఇనికిందాక కొంచెం ఉడికించుకుందాము. ఇదిగోండి, మనకి పొంగల్లో అయితే పాలన్నీ ఇనికిపోయినాయి. ఇప్పుడు మనము బెల్లం వాటరు వడకట్టి వేసుకుందాము. ఇదిగోండి, బెల్లం వాటర్ పోసుకొని మనం ఇలా కలబెట్టుకోవాలి. బెల్లం అయినా వేసుకోవచ్చండి. బెల్లం డైరెక్ట్గా వేసుకుంటే బెల్లంలో ఉన్న తొలకలు, నలుసు అన్నీ పడతాయి, పుల్లలు అన్నీ. అందుకని మనం బెల్లంని రసం తీసుకొని బెల్లం వాటర్. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మనము ఉడికించుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఇదిగోండి, బెల్లం వేసిన తర్వాత పొంగలైతే మనకి రెడీ అయిపోయింది. ఇది ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగితే అదే గట్టి పడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. దీంట్లోకి మనము ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. జీడిపప్పులు పలుకులు పలుకులు వేసుకుందాం. ఇదిగోండి, జీడిపప్పుల్ని ఇలా వేయించుకొని దీన్ని మనము పొంగలిలో వేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే స్వీట్ పొంగలి రెడీ అయిపోయింది. Please like and subscribe my channel. Thank you friends.